గోదావరి జిల్లాలో ఏదో ఒక స్కూల్లో పిల్లలు వరుసగా క్యూ లైన్లో నిలబడి యాభై, వంద, రెండు వందలు విజయవాడ వరద బాధితులకు అని చెప్పి డొనేషన్ ఒక డబ్బాలో వేస్తూ ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ వీడియోని షేర్ చేసుకుంటూ హైలీ అప్రిసియేట్ చేశారు. అండ్ ఆ ట్వీట్ కూడా ఇంగ్లీష్లో వేశారు. సో that చిన్నపిల్లలే డొనేట్ చేశారు, ఇంకా మీరు కూడా ఇతర రాష్ట్రాల్లోనూ లేకుంటే వేరే దగ్గర ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవరైనా పర్లే, మీరు కూడా వచ్చి మీరు విరాళం ఇవ్వండి అని చెప్పి వాళ్ళని కాసింత మోటివేట్ చేసే విధంగా ఉంటుందని కాబోలు చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్లో ట్వీట్ చేశారు. సరే, దీనికి మద్దతుగా అప్రిసియేట్ చేసే వాళ్ళు ఉన్నారు, అటువంటి దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. నిజంగానే ఇది డెఫినెట్లీ డిబేటబుల్ అంశం. ఎందుకంటే అసలు విరాళం అంటే ఏంటో కూడా తెలియని చిన్నపిల్లల దగ్గర ప్రిన్సిపాళ్ళు, టీచర్లు ఒక ఫోర్స్ఫుల్గా ఇప్పిస్తున్నట్లే. ఫోర్స్ఫుల్గా ఇన్ the sense ముందే చెప్పింటారు, ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు మన స్కూల్ తరపున పంపించాలి, మన స్కూల్ వార్తల్లో ఉండాలి, సో మీరు పేరెంట్స్ కానీ చెప్పింటారు పిల్లలకి ఇచ్చి పంపించండి, వంద, రెండు వందలు, ఐదు వందలు ఎంతైనా పర్వాలేదు అని చెప్పి అందరినీ నిల్చోబెట్టి పిల్లలు చూడండి వాళ్ళ దగ్గర ఏసీ పోతున్నారు, ఏసీ పోతున్నారు. సో వాళ్ళకి ఏదైనా ఒక అవేర్నెస్ క్యాంపు లాంటిది కండక్ట్ చేస్తే ఈ డొనేషన్స్ గురించి, అండ్ అవసరమైతే ఇంకా వరదలు ఎందుకు వచ్చాయి ఏంటి అనే దాని మీద ఒక సెషన్ ఏమైనా కండక్ట్ చేసినా బాగుంటుందేమో. కానీ ఇట్లా డొనేషన్స్ పిల్లల దగ్గర నుంచి కూడా కలెక్ట్ చేయడం కరెక్టేనా అన్నదైతే డిబేటబుల్ అంశమే. యాక్చువల్గా ఈ మూడు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఎక్కువ వినిపించిన పదం విరాళం ఇవ్వండి, సామాజిక చైతన్యం ఉండాలి, బాధ్యత ఉండాలి. విరాళం ఇవ్వండి, సామాజిక చైతన్యం ఉండాలి, బాధ్యత ఉండాలి. ప్రతిదానికి ఆసుపత్రుల్లో మంచి పరికరాలు కావాలి అన్నా కూడా దాతలు ముందుకు రావాలి అని సాక్షాత్తు వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్ మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్విప్మెంట్స్ కావాలి, దాతలు ముందుకు వచ్చి విరాళం ఇవ్వండి అని. అన్నా క్యాంటీన్లు దాతలు ముందుకు రండి అని. వరదలు దాతలు ముందుకు రండి అని. మరి ప్రతిదానికి దాతలు దాతలు అనేది ఏంటి? ప్రభుత్వం వాళ్ళు ఈ విధంగా ప్రతిదానికి ఇటువంటి వాటి మీద ఆధారపడడం, ఇటువంటి వాటిని బేస్ చేసుకొని ముందుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని అంటే తెలియదు. రేపు నెక్స్ట్ ఉద్యోగస్తులకు జీతాలు కనుక ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే అదిగో ఈ ఉద్యోగస్తులకు జీతాలు కావాలి, దాతలు వచ్చి డొనేట్ చేయండి అని చెప్పి అడిగిన ఆశ్చర్యం లేదేమో. ఇదేమి సెటైరిక్గా కాదు. ఇటువంటివి కూడా నెక్స్ట్ పొంగ పొంగ ఏముంది, ఇటువంటివి కూడా ఆశ్చర్యం లేదు. సో సరే, దాతలు ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు ఇదంతా ఓకే, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి మనము అనుకుందాం. కానీ చిన్నపిల్లలతోటి కూడా నాకు తెలిసి వాళ్ళకు డొనేషన్ అన్నా కూడా ఐడియా ఉండదేమో కొందరు. అటువంటి వాళ్ళతో కూడా ఇలా డొనేషన్ తీసుకోవడం రైటా రాంగా? అలా తీసుకోవచ్చా ఏమో ఇంకా, బట్ డిబేటబుల్ అంశం.